అస్సలాము అలైకుం ఎవ్రీవన్. అల్లా మనందరినీ అడిగే మొట్టమొదటి ప్రశ్న ఏంటో మీకు తెలుసా? మిమ్మల్ని, నిన్ను, అందరినీ ఎవరైతే చూస్తున్నారో మీ అందరినీ ఫస్ట్ యౌమల్ కియామా ఎవరైతే ఆయన ముందు ఉన్నారో వారిని అడిగేది, మీరు హజ్ చేశారా, ఉమ్రా చేశారా, లేకపోతే మీరు షియానా సున్నీనా, ఇవన్నీ అడగరండి. ఫస్ట్ అడిగేది మీ నమాజు, మీ నమాజు గురించి మాత్రమే. ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో, నన్ను ఫాలో అవుతున్న అందరూ గుర్తుపెట్టుకోండి, మన నబీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మన మతం గురించి చెప్పారు.
గారు
ఈ ప్రపంచం మొత్తం, భూమి మొత్తం నా కోసం మరియు నా ఉమ్మతి కోసం తయారు చేయబడింది. మసీదు ఒక శుద్ధికరమైన ప్లేస్. నమాజ్ సమయం రాగానే ఎవరైనా సరే అందరూ నమాజ్ చేయాలి. ఏ ముస్లింకి ఎటువంటి సాకులు కారణాలు చల్లవు. వాటర్ లేకపోతే మట్టితో వజూ చేసుకోండి, తియామం. నేను మసీద్లో లేను, నేను బయటకు వచ్చాను, షాపింగ్లో ఉన్నాను, ప్లేస్ లేదు నమాజ్ చేయడానికి, లేదా నేను కాలేజ్లో ఉన్నాను, ఎలా? ఇస్లాం చెప్పేది ఏంటంటే మీరు వెళ్ళి నమాజు చేయడానికి ప్రదేశం, స్థలం కనుగొనాలి. మనకు అవకాశాలను ఇచ్చింది.
ఇస్లాం అని.
సమయానికి నమాజ్ చేయలేకపోతే ఆ నమాజ్ మొదలు మరియు ముగింపు మధ్యలో ఎప్పుడైనా చేయవచ్చు. నుంచొని చేయలేకపోతే కూర్చొని చేయండి. కూర్చొని చేయలేరా, కాళ్ళు చచ్చిపడిపోయాయా, పడుకొని చేయండి. నమాజ్ నుండి మీరు తీసివేయబడరు. ఇన్షాల్లా మన అల్లా మనందరికీ నమాజ్ చేసుకోవడానికి నిలబడే శక్తిని.